ప్రైజ్ లార్డ్ అండి పాస్టర్ గారండి. నా పేరు హేమలత, వైజాగ్ నుంచి అండి. చాలా రోజుల తర్వాత నేను మీతో ఈ సాక్ష్యం పంచుకోవడం చాలా ఆనందంగా ఉందండి. అంటే లాస్ట్ వీకే నేను అసలు ఇవన్నీ నేను చెప్పవలసి ఉంటుండగా, కానీ చర్చి కార్యక్రమాలు ఏవైతే హోలీ వీక్ ఇవి ఉన్నాయో నేను పంచుకోలేకపోయానండి. అదేంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఈ గ్రూప్లోకి ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి నేను ఉండడం వల్ల ఆత్మీయంగా ఫస్ట్ నేను ఎదిగానండి. ఆ తర్వాత నేను ఆర్థికంగా కూడా నాకున్న లోటుపాట్లు చాలా వరకు సరిచేయబడ్డాయండి. అయితే ఇంతకుముందు నేను దశమభాగం సంఘంలో ఇచ్చేదాన్ని, బట్ ఎప్పుడూ లోటు ఉండేది. నెలాఖరు వచ్చేటప్పటికి నాకు లోటు ఉండేదండి. కానీ ఎప్పుడైతే నేను దశమభాగం మామూలుగా అక్కడ ఇస్తాను, ఇక్కడ కూడా నేను వాక్యం వింటున్నాను కాబట్టి ఇక్కడ కూడా ఇవ్వాలన్న ఒకే తీర్మానంతో నేను ఇవ్వడం జరుగుతుందండి. నేను ఇచ్చినప్పటి నుంచి అబ్జర్వ్ చేస్తుందంటే ఏ నెల కూడా నాకు కొరత లేదండి. నేను దశమభాగం పంపించిన వెంటనే పాస్టర్ గారు ఒక ఫోన్పేలో పంపించిన వెంటనే నాకు ఒక మెసేజ్ పెడతారు, మంచి నేలను విత్తబడింది ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా ఆశీర్వదించబడుతుందని ప్రేయర్ పెడతారు. నిజంగా ఆ విధంగానే అది ఆశీర్వదించబడి నెలంతా కొరత లేకుండా ఉంటుందండి. ఇంతకుముందు అలా కాదు, కొరత ఉండేది నెలాఖరు వచ్చేటప్పటికి. కానీ నేనైతే ఆశీర్వదించబడుతున్నానండి. ఆ విధంగానే గ్రూప్ కూడా చాలా వరకు ఆశీర్వదించబడిందండి. అయితే నా సాక్ష్యం ఏంటంటే నేను ఒక్కదాన్నే ప్రేయర్లో పాల్గొంటానండి. ఎందుకంటే లేడీస్ కాబట్టి మార్నింగ్ లేచి మళ్ళీ పనులు చేసుకుని ఎక్కడో దగ్గర రెస్ట్ తీసుకోవచ్చని పిల్లలు ఈయన పాల్గొనరండి. అయితే లాస్ట్ వీక్ అంటే లాస్ట్ వీక్ కాకుండా ఒక టెన్ డేస్కి ముందు చెల్లికి రక్తగడ్డ రావడం జరిగిందండి. అది సెగ్గడ్డే కానీ రక్తగడ్డ అంటారు దాన్ని. అయితే అది టెన్ ఇయర్స్కి ఒకసారి తనకు వస్తూ ఉంటుందండి వేడి చేసినప్పుడల్లా. అయితే టెన్ ఇయర్స్కి వచ్చినా మెడిసిన్ ఇస్తారు, బట్ అది అదంతలో అది చెదగదండి. ఆ మెడిసిన్ ఇచ్చినా కూడా అదంతలో ఎప్పుడు చెదగదు. మళ్ళీ దాన్ని గంటు పెట్టడం ఏదో చెయ్యాలి. కానీ ఈసారి ఏంటంటే చాలా పెయిన్ అనుభవించింది తను. నాకైతే విశ్వాసం అండి, ఎందుకంటే నేను సాక్ష్యాలన్నీ వింటుంటాను, నేను చెప్తున్నాను కాబట్టి విశ్వాసంతో చెల్లికి ఒకటే చెప్పానండి, ఒక బుక్ మీద రాసుకో అమ్మా, దేవుడు నాకు ఈరోజు స్వస్థత ఇచ్చాడు అందుకు వందనాలని చెప్పేసి రాసుకోమని నేను చెప్పానండి. అయితే తనకి అది ఎలా అంటే మంగళవారం రాత్రి తనకు అసలు కూర్చోడానికి కూడా లేని ప్లేస్లో వచ్చింది. తను పడుకొని రాసిందండి పుస్తకంలో, పడుకొని వెయ్యి సార్లు రాసింది, దేవా నాకు స్వస్థత ఇచ్చినందుకు వందనాలని మంగళవారం రాత్రి రాసిందండి. బుధవారం మార్నింగ్ ఎవ్వరి ప్రమేయము లేకుండా ఏ హాస్పిటల్కి వెళ్ళకుండా అదే బుధవారం తొమ్మిది గంటలకు అదంతలో అదే చినిగిపోయిందండి. నిజంగా అప్పుడు తను చెప్తుందనమాట, నువ్వెందుకు రాస్తున్నావో అనుకునేదాన్ని నేను, ఇప్పుడు నాకు అది అర్థమైంది. రాత్రి రాయడం ఏంటి అంటే ఒక రోజులో నేను ఎలాగోలాగా పడుకొని రాయడం ఏంటి, మరుసటి రోజుకి అది ఇలా జరగడం ఏంటని చెప్పి తను చెప్పడం జరిగిందండి. నేను లాస్ట్ వీకే ఈ సాక్ష్యం మీతో చెప్పాలి, కానీ సంఘ కార్యక్రమాల వల్ల అస్సలు టైం కుదరడం వల్ల నేను చెప్పలేకపోయానండి. నిన్నటితో చర్చిలో అన్ని కార్యక్రమాలు అయిపోవడంతో నేను ఈ సాక్ష్యం మళ్ళీ నాలో ఉంచుకోవడం నాకు ఇష్టం లేదు. ఇది అనేక మందికి ఒక అంటే సాక్ష్యం బలపరచబడాలి, వాళ్ళందరూ కూడా మారడానికి ఇది ఒక మంచి ఇది అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది. దానికి కారణం ఎంతోమంది సాక్ష్యాలు నేను విన్నాను, మోటివేట్ అయ్యాను, నేను ఆ వాక్యంలో బలపరచబడాను. ప్రతి చిన్న వాక్యం, అది ప్ర పది నిమిషాల వాక్యం అవనివ్వండి, మార్నింగ్ మధ్యాహ్నం చెప్తున్న వాక్యం అవనండి, ప్రతిదీ నేను వింటున్నాను. నా కార్యక్రమాలు నేను చేసుకుంటూ నేను వినడం జరుగుతుందండి. కాకపోతే ఏంటంటే నాకు సాక్ష్యం చెప్పే అవకాశం దేవుడు నాకు ఈ విధంగా ఇచ్చాడండి. నిజంగా ఆత్మీయంగా ఎదుగుతున్నాం, ఆర్థికంగా ఎదుగుతున్నాం, బలహీనతలు బలపరచబడుతున్నాయి. నిజంగా ఇదంతా జాషువా గారు మా కోసమే పెట్టినట్టు అనిపిస్తుందండి. మేమైతే చాలా బలపరచబడుతున్నామండి. అందుని బట్టి దేవాదేవునికి వందనాలు తెలియజేసుకుంటూ మమ్మల్ని ఇంత మోటివేట్ చేస్తున్న పాస్టర్ గారు కూడా నేను వందనాలు తెలియజేసుకుంటున్నానండి. చాలా thank you pastor గారండి.